అన్న నమస్తే అన్న. స్వామి స్వామి శరణం.
నమస్తే అన్న.
మన cm revanth reddy గారు ఒక టూ డేస్ బ్యాక్ కొన్ని కామెంట్స్ అయితే చేశారు హిందూ దేవుళ్ళ మీద. అంటే దాన్ని ఏ ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు? అంటే ఆయన ఒక మంచి ఒపీనియన్ తోనే చెప్పారనేమో కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా మరి మాట్లాడుతున్నారు. కావాలని అపోజిషన్ పార్టీ వాళ్ళు cm revanth reddy గారి మీద ఏదో లేనిపోని మాటలే వేయొచ్చు అన్న ఏదో ఏదో సోకుతో ఏదో ఒక వంకలు పెట్టి బురద జల్లుతున్నారని కూడా మరి మాట్లాడుతున్నారు. మీరు ఒక అయ్యప్ప మాలలో ఉండి మీరు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
గర్వం నెత్తికెక్కి కళ్ళు ఆకాశానికి ఎత్తినాయి కాబట్టి ఈరోజు దేవుళ్ళ పేర్ల మీద వాళ్ళని పోల్చుకోవడం అనేది యావత్ తెలంగాణ సమాజం కూడా దాన్ని హర్షించదు. ఎందుకంటే మనం కొంచెం కురుక్షేత్రంలో కూడా పోతే మహాభారతంలో కూడా అక్కడ కూడా ఇట్లానే కృష్ణుడు దేవుడు అని తెలిసినప్పటికీ కూడా దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు చేసిన కార్యం వల్ల ఆ రోజు దుర్యోధనుడు కానివ్వండి నేల కొరిగిండు, వంద మంది పుత్రులను పొలగొట్టుకున్నాడు ఆ రోజు దశరథుడు. అయితే నేను ఏమంటున్నా అంటే నీ కళ్ళు నెత్తికెక్కిన దేవుళ్ళతో పోల్చుకోవడం అనేది ఇది ఎవరు తెలంగాణ సమాజంతో పాటు యావత్ భారతదేశం కూడా హర్షించదు. ఎందుకంటే మన భారతదేశం అనేది కూడా సనాతన ధర్మం, అలాగే అన్ని దేశాలకు కూడా మన దేశం అనేది ఒక దిక్సూచి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఎన్నో గ్రంథాలు పుట్టిన ఎంతో ఋషులు జన్మెత్తిరు ఈ నేల పైన. ఇది నే ఈ నేల కృష్ణుడు నడిచిన నేల, ఈ నా ఈ నేల మర్యాద రాముడు నడిచిన నేల. మనం అంత గౌరవంగా అంత పుణ్య నదులు ఇక్కడ మనం ఇక్కడ పుణ్య స్నానాన్ని ఆచరించినప్పుడు కూడా వివిధ దేశ అధినేత భార్యలు కూడా ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులతో మన యూపీలో జరిగినప్పుడు మహాకుంభమేళాలో స్నానం చేయడం జరిగింది. అంటే ఒక నమ్మకం, భగవంతుడు అనేది ఒక నమ్మకం. మన తల్లిదండ్రులకు మనం ఎంత గౌరవించుకుంటామో అంతకు మించి మన భగవంతులకు కూడా మనం గౌరవిస్తాం. మన తల్లి గర్భంలో ఎలా అయితే ఒక ఒక బిడ్డ పురుడు పోసుకుంటుందో, ఒక అవయవాలు తయారవుతున్నా అంటే దానికి కారణం మన భగవంతుడు అని మనం నమ్ముతాం. ఒక స్పిరిచువల్ పవర్ ఉంది. ఒక తల్లి నవమాసాలు మోసి మనల్ని ఎట్లా కంటదో ఆ తల్లికి ఎంత మనం గౌరవిస్తామో దాంతోపాటు మన ధర్మమే చెప్తుంది తల్లిదండ్రులను పూజించి ఆ తర్వాతనే దైవాన్ని పూజించని చెప్పి. మనం దే మన తల్లిదండ్రులు ఎంతనో మన దైవం. దేవుళ్ళంతో పోల్చుకునే బదులు నేనంట నువ్వు జంతువులతో పోల్చుకుని ఉంటే సరిపోతుండే. ఒక గాడిద, ఒక కుక్క, ఒక నక్క. ఎందుకంటే ఓ దున్నపోతులా ఒక మంత్రి ఉంటాడు, కుక్కలా ఒక మంత్రి అరుస్తారు. కాబట్టి నువ్వు వాళ్ళతో పోల్చుకుంటే యావత్ తెలంగాణ సమాజం కూడా కొంచెం దాన్ని ఒక హాస్యాస్పదంగా తీసుకొని దాన్ని వదిలేస్తుండే. కానీ నువ్వు ఈరోజు దేవుళ్ళ పైన మాట్లాడడం అనేది కూడా ఇది సమంజసం కాదు. నేను అంటున్నప్పుడు బీజేపీ వాళ్ళు మేము మొత్తుకుంటా ఉంటారు పొద్దున్న వస్తే హిందూ సమాజం పట్ల దేవుళ్ళ పైన మాకే పేటెంట్ రైట్ ఉన్నట్టు మాట్లాడతారు కదా. ఈరోజు ఎందుకు బండి సంజయ్ వస్తలేడు, ఎందుకు మాట్లాడతలేడు? మీరు అంత ఉండేది జూబ్లీహిల్స్ ఉన్నాయి కదా, మన ఊరు రేవంత్ రెడ్డి ఇంటికి మెడలు వంచి జూబ్లీహిల్స్ తల్లి గుడి ఎక్కడన్నా జూబ్లీహిల్స్ తల్లి పెద్దమ్మ తల్లి గుడికి తీసుకొని ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి యావత్ తెలంగాణ సమాజం కూడా అంతా హర్షిస్తుంది. బీజేపీ పైన కూడా నమ్ముతారు. అంటే మీ బంధం అనేది ఎలాంటిది అర్థం చేసుకోండి. గతంలో కేసీఆర్ గారు ఒక్కనాడు కేవలం హిందువులు బంధువులు అనడంతో అగ్గిరాజేసి రాష్ట్రంలో ఏదో మేము హిందువులకు వ్యతిరేకం అనే విధంగా మాట్లాడారు. మళ్ళీ ఇక్కడ స్వయంగా దేవుళ్ళనే రోడ్లపైకి తెచ్చి మాట్లాడిన రేవంత్ రెడ్డి తన రాజకీయ స్వార్థం కోసం ఈరోజు దేవుళ్ళనే మాట్లాడినప్పుడు ఎక్కడ పోయారు? ఈరోజు ఇక్కడ ఏడుంది ఇప్పుడు భాగ్యనగరంలో గణేష్ ఉత్సవ సమితి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఈ రోజు ఎందుకు మాట్లాడతలేరు మీరంతా? హిందూ సమాజం అంతా పడుకుంటుందా? ఈరోజు మనం మన దేవుళ్ళ కోసం మనం మాట్లాడితే అవతలోడికి కూడా నోరు వస్తుంది. నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి, నువ్వు మాట్లాడితే యావత్ దేశం చూస్తుంది, యావత్ ప్రపంచం చూస్తుంది. ఈరోజు సిగ్గుపడుతున్నారు బా వివిధ దేశాల్లో ఉన్న భారతీయులంతా. అక్కడ మన భారతదేశ ఈ భారతదేశ తెలుగు బిడ్డలంతా వివిధ దేశాలలో మన దేవుళ్ళ మందిరాలు నిర్మించుకొని అక్కడ కూడా అయ్యప్ప మాలలు వేసుకొని దీక్షలు చేస్తున్నారు. ఈరోజు అంతా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. కానీ నువ్వు అదే దేవుళ్ళని ఈ రోజు కించపరిచే విధంగా మాట్లాడడం అనేది కూడా ప్రజలంతా కూడా హర్షించరు. నువ్వు క్షమాపణ చెప్పు, ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పు. సామాన్య క్షమాపణ కాదు, ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి.
ఓకే.